ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సుమారు రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి, అంటే చూ చూడొచ్చు మీకు ఈ రెండు కిలోమీటర్లు కూడా రోడ్డు ఎలా ఉంటుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇది మొత్తం కూడా ఫారెస్ట్ లోనే, అంటే అడవి అటవీ మార్గంలోనే రావాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు చూడొచ్చు, ఆ మొత్తం కూడా మనకు చూడొచ్చు ట్రాక్టర్లు, అదే విధంగా ఆ ద్విచక్ర వాహనాలు కావచ్చు, అదే విధంగా మొత్తం కూడా ఈ సుమోస్ కావచ్చు, కార్లు కావచ్చు, వివిధ రకాలైనటువంటి వాహనాల్లో కూడా ఈ యొక్క భక్తులు మహాశివరాత్రిని పురస్కరించుకొని భక్తులు కూడా తండోపతండాలుగా వస్తున్నారని మనం చెప్పొచ్చు. అదే విధంగా ఇక్కడ నుంచి మనకు అంటే ముసలిపేడు ముసలిపేడు నుంచి ఇక్కడికైతే రెండున్నర కిలోమీటర్లు లేదా మూడు కిలోమీటర్లు వస్తుంది. అదే విధంగా మీకు చూసినట్టయితే ఆ కొండ కొండ ప్రాంతం కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ కొండ దగ్గరికి సుమారు ఇక్కడ నుంచి ఆ సుమారు ఒక మూడు కిలోమీటర్లు లేదా నాలుగు కిలోమీటర్లు ఉండొచ్చు. అక్కడి నుంచి మనము ఆ రెండు వేల ఏడు వందల యాభై మెట్లు ఎక్కి అక్కడికి వెళ్తున్నట్లయితే మనకు మనము ఈ బత్తినేశ్వర స్వామిని మనం దర్శించుకోవచ్చు. అదే విధంగా చూసినట్లయితే మనం చూడొచ్చు ఇక్కడ మొత్తం కూడా ఇక్కడికి అంటే ఇది పాదాలని చెప్పవచ్చు, ఈ బత్తినేశ్వర స్వామి పాదాలని చెప్పవచ్చు. ఈ పాదాల దగ్గరికి మొదట ఈ భక్తులు ఇక్కడ చేరుకొని ఇక్కడికి పాదాల దగ్గర స్వామి వారిని దర్శించుకొని అక్కడి నుంచి మొత్తం కూడా ఆ ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి వెళ్తుంటారు. మనం చూడొచ్చు జన భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇక్కడ మనకు ఎక్కువగా ఉన్నారని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ మహాశివరాత్రి రోజు కూడా ఆ భక్తులకు భక్తులను దర్శనం చేయడానికి కూడా అక్కడ ఆ మొత్తం కూడా ఉదయం నుంచి ఉదయం పన్నెండు గంటలు లేదా ఒంటి గంట రెండు గంటల సమయంలో మొదటి ఆ చెప్పవచ్చు స్వామివారికి అభిషేకం కూడా మొదటగా ప్రారంభమవుతుంది. అభిషేకం అయిన తర్వాత అక్కడ ఆ అంటే వ్యయ ప్రయాసాలు ఎన్నైనా ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి వచ్చి భక్తులు స్వామివారిని దర్శించుకొని పునీతులు అవుతుంటారు. అదే విధంగా మనం చూడొచ్చు చుట్టుపక్కల కూడా చూడొచ్చు, మీకు వివిధ రకాలైనటువంటి అక్కడ చూడొచ్చు మనకు అక్కడ ఆ వాటర్ ప్యాకెట్లు కావచ్చు, అదే విధంగా మజ్జిగ కావచ్చు, అదే విధంగా వివిధ రకాలైనటువంటి ఆహార పొట్లాలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఆ ఆహార పదార్థాలు కూడా భక్తులకు ఆ వితరణ చేస్తుంటారు. అదే విధంగా చూసినట్లయితే ఆ చాలా కాలంగా కొంతమంది అయితే పదహైదు సంవత్సరాలుగా, పదిహేడు సంవత్సరాలుగా, అదేవిధంగా కొంతమంది అయితే ఎనిమిది సంవత్సరాలుగా, అంటే వాళ్ళు ఏదైనా కోరుకుంటే కోరిక ఏదైనా కోరుకుంటే తీరిన తర్వాత వాళ్ళు స్వామివారికి మొక్కులు తీర్చుకోవడానికి అంటే ప్రతి సంవత్సరం కూడా మేము అన్నదానం చేస్తామని, అదేవిధంగా భక్తులకు ఆహార పానీయాలు, అదేవిధంగా దప్పిక తీర్చడానికి ఆహారం, అదేవిధంగా ఆకలి తీర్చడానికి కూడా అన్న అన్నం కావచ్చు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఆ పులిహోర కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ శక్తికి మించి శక్తికి తగ్గట్టుగా కూడా వాళ్ళు అన్నదానం కూడా అన్నదానం కూడా వితరణ చేస్తుంటారు. అదేవిధంగా మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
అదేవిధంగా చూసాం కదండి, చెప్ ఆల్రెడీ మీకు చెప్పాము. అంటే ఇక్కడ వాళ్ళు భక్తులు స్వామివారిని దర్శించుకొని మొదట్లో అంటే వాళ్ళు ఏదైనా ఆ కోరికలు కోరుకున్నట్లయితే ఆ కోరికలు తీరినట్లయితే మేము అన్నదానం ప్రతి సంవత్సరం చేస్తామని, ప్రతి సంవత్సరం అంటే భక్తులకు ఆ దప్పికలు, అదేవిధంగా దప్పిక తెచ్చడానికి నీళ్లు కావచ్చు, అదేవిధంగా ఆకలి తీర్చడానికి అన్నం కావచ్చు, అంటే ఇట్లా వితరణ చేస్తుంటారు. మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే చేద్దాం ఒకసారి. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మురగయ్య, రేణిగుంట.
అదేవిధంగా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాం.
అదేవిధంగా అంటే అన్నదానం చేస్తున్నారు కదా, అంటే మీరు ఏదన్నా మొక్కుకొని చేస్తున్నారా ఎట్లా?
మా మొక్కుబడి బాగా లక్షణంగా తీరింది కాబట్టి సంవత్సరం చేస్తా ఉన్నాం, మొక్కునే చేస్తా ఉన్నాం లక్షణంగా ఉన్నాం కాబట్టి.
అదేవిధంగా గతంలో అంటే మొదట్లో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందండి?
మొదట్లో ఎంత ఇదిగా లేదు, ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాలుగా బాగా డెవలప్ అయింది.
అదేవిధంగా మీరు ప్రతి సంవత్సరం ఎంతమందికి అన్నదానం చేస్తారు? ఈ సంవత్సరం ఎంతమందికి చేయాలని వచ్చారు?
సంవత్సరం ఒక ఐదు వందల మంది దాకా చేస్తాం.
ఈ సంవత్సరం ఎంతమందికి చేస్తున్నారు?
ఈ సంవత్సరం ఒక ఐదు వందల మంది దాకా చేస్తున్నాం.
అదేవిధంగా చూసినట్లయితే మీ చుట్టుపక్కల కూడా చాలా మంది కూడా ఆహారాలు కావచ్చు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు కావచ్చు, లేకపోతే మధ్య విధంగా ఇంకా అంటే ఫ్యూచర్ లో ఎన్ని సంవత్సరాలు చేయబోతున్నారు?
ఎన్నేళ్ళైనా చేస్తూనే ఉంటాం ఇదే విధంగా. మా పిల్లకాయలు కానీ చేస్తూనే ఉంటారు ఇదే విధంగా మొక్కుబడి.
సో అదే విధంగా మనతో వచ్చేసి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో అదే విధంగా మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు రూపేష్, బెంగళూరు నుంచి వస్తున్నాను నేను.
అంటే ఎక్కడ స్వస్థలం ఎక్కడ మీది?
స్వస్థలం బెంగళూరు.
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 సో ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఆ, మా తాతగారు ఇక్కడ దగ్గరలో పుట్టారంట వీళ్ళు. సో ఇక్కడ కలియుగ ప్రత్యక్ష దైవం మొక్కున్నారు. అప్పటి ఇంకా ఆయన చాలా మహి మహిబల ఆయన అనేసి అప్పటి ఇంకా రావడం జరుగుతుంది. అప్పటి ఇంకా జరుగుతూనే ఉన్నది. దగ్గర దగ్గర నేను పుట్టినప్పుడు నాకు ఊహ వచ్చినప్పుడు సెవెంత్ క్లాస్ అనుకుంటే మేబీ అప్పటి నుంచి ఇక్కడ జరుగుతూనే ఉంది, నిత్యాన్నదానాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఎలాగంటే భక్తులు కోరుకున్న తర్వాత, కోరిక నెరవేరిన తర్వాత వాళ్ళు ఇన్ని రోజులు ఫలానా అంటే ఒక మండల వరకు పన్నెండు సంవత్సరాలు పెడతాము, ఇరవై నాలుగు సంవత్సరాలు పెడతాము, అలా నిత్యాదానం చేస్తూ ఉంటారు ఇక్కడ. సో దానివల్ల పాపులర్ దేవుడు అంటారు. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
అదే విధంగా మీరు ఎన్ని సంవత్సరాలుగా స్వామివారిని దర్శించుకుంటున్నారు?
నేను నా సెవెంత్ క్లాస్ నుంచి వస్తానండి కంటిన్యూస్. ఏడో క్లాస్ నుంచి ఇప్పటి వరకు నేను దగ్గర దగ్గర రోజున ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఏమో వస్తున్నా, కంటిన్యూగా వస్తానండి.
అంటే చెప్తుంటారు కదా, బత్తినేశ్వరిని దర్శించుకుంటే అంటే మనకు అన్ని కోరికలు తీరుతాయి అంటారు, మీరేమన్నా?
అవునండి. నేను నా విషయంలో జరిగిన కొన్ని విషయాలు because of my మామ్కి హెల్త్ చాలా ఇక్కడ లేరు అనుకున్నారు, బట్ నేను మొక్కున్నాను. ఆ దేవుడు నిజంగా కరుణించాడు మా అమ్మకి. డాక్టర్లు కూడా కారణాలు అలాంటిది మా దేవుడు అయింది. అందుకే మేము గత నాలుగేండ్లుగా మేము భోజనాలు పెట్టాము. నాలుగు సంవత్సరాలు మొక్కున్నాను, నాలుగు సంవత్సరాలు పెట్టాను. సో ఈసారి ఏదైనా మంచి కోరిక పోదాం అనుకున్నాను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
Thank you. So అది చూసాం కదండి, భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు ఆ అంటే అక్కడ వెళ్ళి కోరుకున్న కోరిక తీరుతుందని, అదేవిధంగా దాంతో ప్రతి సంవత్సరం కూడా అన్నదానం చేస్తారని, అదేవిధంగా భక్తులు కూడా విశ్వాసం ఏంటంటే స్వామివారిని దర్శించుకుంటే మొత్తం కూడా కోరికలు తీరుతాయి అనేది ఇక్కడ ప్రగాఢ విశ్వాసం అని చెప్పొచ్చు. ఆ వీడియో జర్నలిస్ట్ రవితో రంగనాథ్.